నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఖమ్మం జిల్లా వెంకటాయపాలెం రామాలయంలో ధూపదీప నైవేద్య అర్చక సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం, పంచాంగ ఆవిష్కరణ జరిగింది. ముఖ్యాతిథిగా సంఘం రాష్ట్ర అధ్యక్షులు దౌలతాబాద్ వాసుదేవశర్మ, అతిథిగా జిల్లా దేవాదాయ శాఖ assistant commissioner Veeraswamy, inspector Anil Kumar హాజరయ్యారు. సంఘం పంచాంగ ఆవిష్కరణ తర్వాత మాట్లాడుతూ, హైందవ ధర్మాన్ని రక్షించడానికి దేవాదాయ శాఖతో సహకరిస్తూ దేవుడి సేవ చేయాలి అని అన్నారు. అతిథులకు జిల్లా కమిటీ శాలువాలతో సత్కరించింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నావజ్జుల ప్రసాద్ శర్మ, రాష్ట్ర క్రమశిక్షణ సంఘం సభ్యులు శ్రీధర్ శర్మ, జిల్లా అధ్యక్షుడు రమేష్ శర్మ, కార్యదర్శి భార్గవాచార్యులు, రాష్ట్ర నాయకులు సురేష్ శర్మ, రామకృష్ణ శర్మ, ఉదయ్ శర్మ, వివిధ మండల నాయకులు హాజరయ్యారు.
అర్చక స్వాములందరూ కూడా విశ్వాసనామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జిల్లా వాళ్ళ చేత కూడా మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకొని మా చేత కూడా చేయించినందుకు కూడా మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రోజు DDN అనేది దేవాదాయ శాఖలో ఒక భాగమే అయింది. దాంతో మీ యొక్క యూనిటీ చూస్తుంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మా స్టాఫ్తో కానీ నేను చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే ఇన్ని సమావేశాలు, ఇంత యూనిటీ అనేది అనొచ్చు అనకూడదు నాకైతే తెలియదు. రెగ్యులర్ ఎంప్లాయీస్లో కూడా లేదని నేను అనుకుంటున్నాను. నాయకులే కావచ్చు, జిల్లా నాయకులే కావచ్చు, మండల స్థాయిలో కూడా కావచ్చు. ఇదే విధంగా మీరు ముందుకు కొనసాగుతూ దేవాదాయ శాఖని ఇంకా బలోపేతం చేస్తూ రాష్ట్ర పరిస్థితిని, మన దేవాదాయ శాఖ పరిస్థితిని చూసి మీరు ఏదైనా అయ్యే విధంగానే కోరుకొని ఆ దిశగానే మీ ప్రయత్నాలు చేయండి. ఈ 9 నెలల కాలంలో ఈ రోజు మీతోటి మాట్లాడే అవకాశం ఆ భగవంతుడు నాకు ఇచ్చారని నేను కోరుకుంటున్నాను. మా సూపర్వైజింగ్ లేకుండా మీరే సూపర్వైజింగ్, మీరే అర్చకత్వం, మీరే ఈవోలు అంతా మీరే చేస్తున్నారు. ఆ అర్చక స్వామి పోయి హైదరాబాద్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఇక్కడ మాత్రం మేము నెల నెల జీతం ఇస్తున్నాం. అది చాలా తప్పు. అంటే మీరు మమ్మల్ని మోసం చేస్తున్నారు, మేము మా పై అధికారులను మోసం చేస్తున్నట్లు లెక్క. అధ్యక్షులు అన్నట్టు కూడా ఎవరో ఒకరు చేసిన దానికి మిగతా వాళ్ళందరూ కూడా బలి అవ్వడం నాకు ఇష్టం లేదు. జెన్యున్గా చేసినప్పుడు ప్రకృతి సహకరిస్తుంది, ఆఫీసర్లు సహకరిస్తాం, అందరూ మంచి జరుగుతుంది. అట్లా ధూపదీప నైవేద్యం పథకం కింద అని చెప్పేసి మినిస్టర్ దగ్గర నుంచి ఎమ్మెల్యేలు, మినిస్టర్లు మాకు రాని లెటర్ అంటూ ఉండదు. రోజు ఒక 10 మంది వస్తుంటారు. మీ ధూపదీప నైవేద్యం మీరు తీసుకునే వేతనం ఎంత విలువైనది అనేది మీకు తెలుస్తుంది. మీ అందరికీ కూడా ఈ వచ్చినటువంటి అవకాశాన్ని మీరు మంచిగా సద్వినియోగం చేసుకొని మీ మీ యొక్క దేవాలయాన్ని డెవలప్ చేసుకుంటూ అక్కడ ఏమేమైతే చేయగలుగుతారో అవన్నీ చేయండి.
ఈరోజు ఖమ్మం పట్టణంలోని దేవాలయంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగ వితరణ కార్యక్రమం ధూపదీప నైవేద్య అర్చక సంఘం ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ వీరస్వామి గారు మరియు రాష్ట్ర అధ్యక్షులు దౌలతాబాద్ వాసుదేవ్ శర్మ గారు, జిల్లా అధ్యక్షులు ఖమ్మం మునగలేటి రమేష్ శర్మ గారి అధ్యక్షతన చాలామంది అర్చకులు ఈ కార్యక్రమంలో పాల్గొని అందరికీ కూడా ఉచితంగా ధూపదీప నైవేద్య అర్చక సంఘం తరఫున పంచాంగాలు ఇవ్వడం జరిగింది. ధూపదీప నైవేద్య అర్చకులకి ప్రభుత్వం ఏదైతే వేతనాలు పెంచుతామని చెప్పి మేనిఫెస్టోలో ఉంచిందో ఆ వేతనాల్ని వెంటనే పెంచాలని చెప్పి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారిని మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ధూపదీప నైవేద్య అర్చక సంఘం తరఫున మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నావజ్జుల ప్రసాద్ శర్మ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు చార్లు గారు, శ్రీధర్ శర్మ గారు, చాలామంది పెద్దలు పాల్గొన్నందుకు వారందరికీ కూడా రాష్ట్ర సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.